హాయ్ అండి, ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పచ్చి కందికాయలు అలాగే పచ్చి శనగకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే ఇవి చాలా ఇష్టం. నేను వీటితో చాలా డిఫరెంట్ రెసిపీస్ కూడా ట్రై చేస్తూ ఉంటాను. అలాంటిదే ఈ ఒక రెసిపీ అన్నమాట. ఫస్ట్ మనము చెట్ల నుంచి కాయలు సెపరేట్ చేసేసుకొని వాటిల్లో ఉండే శనగల్ని కూడా ఒలిచేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు ఇష్టమైతే నిమ్మరసం కూడా ఇప్పుడే పిండేసుకోవచ్చు. తర్వాత ఒలిచి పెట్టుకున్న శనగలన్నింటినీ కూడా వేసేసుకొని నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ పోసుకుని మరిగిన తర్వాత సాల్ట్, నానబెట్టుకున్న రైస్, పుదీనా, కొత్తిమీర వేసుకొని అన్నం పొడి పొడిగా వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఇలా బూందీ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.